మమతల తల్లి ఒడి బాహుబలి లాలన తేలి శతధావరలి ఎదలో ఒక పాల్కడలి మదనం జరిగే స్థలి మాహిష్మతి వరక్షాత్రకులి జితశాత్రవ బాహుబలి.
తెలుగు సినీ ఖ్యాతిని ఈరోజు ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయంటే కారణం నాటు నాటు పాట. నాటు నాటు పాట సంగీత దర్శకులు కీరవాణి గారు. ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కీరవాణి గారి తండ్రి శ్రీ శివశక్తి దత్తా గారు మనతో ఉన్నారు. ఆయన దర్శకులు, రచయిత, పెయింటర్ కూడా. మనం ఆయనతో మాట్లాడదాం. ఒక కొడుకు ఆ స్థాయిలో సక్సెస్ సాధించినప్పుడు తండ్రికి అంతకంటే ఉంటుంది. ఆయన ఎలా ఉంది, ఆయన ఇప్పుడు దీని గురించి ఎలా రియాక్ట్ అవుతారో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ముందుగా మీకు కంగ్రాట్స్ అండి ABP దేశం తరపున.
చిన్నప్పటి నుంచి గమనిస్తున్నాను, such a brilliant student. I was very proud. నాకు భగవంతుడు ఇటువంటి అద్భుతమైన కొడుకుని ప్రసాదించాడని I'm always thankful to the God. కానీ అప్పుడు ఈ ఆస్కార్ అవార్డులో ఎన్ని ఏమీ తెలియవు అసలు, నాకే కదా ఎవరికీ తెలియవు. అవి 95 అవార్డు అట, but I was not aware of that. కానీ నా కొడుకు మంచి సంగీతం విద్వాంసుడు అవుతాడు అనుకున్నాను, కానీ ఈ లెవెల్స్కి వెళ్తాడని అనుకోలేదు. అనుకోవటం నిజంగా చాలా ఆశ్చర్యం, ఆనందకరం, అన్ఎక్స్పెక్టెడ్. నాతో పాటు నా కుటుంబాన్ని, నా ఊరి వాళ్ళని, నాకు తెలిసిన వాళ్ళని, బంధువుల్ని, వర్గాన్ని, మిత్రవర్గాన్ని, ప్లస్ ఆంధ్రాని, ప్లస్ ఇండియాని సంతోషపెట్టాడు వాడు.
మీకు ఆస్కార్ వచ్చిందనే వార్త ఎలా తెలుసుకున్నారు సార్? ఎలా చూసారు మీరు?
మేము ఇక్కడ రాత్రంతా మెలకుగా కూర్చొని చూస్తూ ఉన్నాం.
ఓకే,
నామినేట్ అయినట్టు అందరికీ తెలుసు కదా.
ఎస్,
అప్పుడు విని చాలా ఎక్సైట్ అయ్యాం. ఈ అనౌన్స్ ఏ డేట్ వస్తుందో, ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నాం. వాడు చెప్పారు ఇక ఇవాళ వస్తుందని. సో నేను మధ్యాహ్నం నుంచి ఆ సన్నాహాల్లో ఉన్నాం వినాలని. ఎప్పుడు మొదలెడతారో తెలియదు, యాక్చువల్గా నాకు డీటెయిల్స్ తెలియవు. బట్ అందుకని అందరం, నేను, నా టీం, నా సినిమా తీయబోయే నా కింద ఉన్న టీం అందరూ కలిసి ఇక్కడ వాల్ టీవీ అక్కడ పెట్టుకుని ఆ సోఫాలో అందరూ అలా కూర్చుని ఉన్నాం.
చూస్తున్నారు.
ఓపుకున్నంత వరకు చూసాం, పడుకున్నాం. మళ్ళీ తెల్లారగట్ట అది స్టార్ట్ అవగానే మళ్ళీ లేచి చూస్తూ కూర్చున్నాం. ఏదో ఒక టీ అది తాగేసి అలా కంటిన్యూ చేసాం. చూస్తున్నాం చూస్తున్నాం చూసి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని అనౌన్స్ చేస్తున్నాక నాకు నీరసం వచ్చింది. ఈ వయసులో వాళ్ళు ఉండగలరు కానీ నేను ఉండలేను కదా. కాసేపటికి అలా పడుకుని తలవాల్చి అలా పడుకున్నా ఇక్కడే.
ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ ఓ పెద్ద గోల, what happened అని చెప్పి నాకు తెలిసేసరికి వీళ్ళంతా they are dancing here, ఇలా ఇలా ఎమోషనల్గా ఎక్సైటెడ్గా డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్స్ చేసి ఏంటంటే సార్ వచ్చేసింది ఆస్కార్ వచ్చేసింది, ఆస్కార్ వచ్చేసింది, మనకు వచ్చేసిందని వాళ్ళకే వచ్చినంత హ్యాపీగా వాళ్ళందరూ అలా జంప్ చేసి అందరూ ఒక్కొక్కళ్ళు నన్ను హగ్ చేసుకొని చెప్పారు. ఆ ప్రౌడ్ మూమెంట్ని, ఆ హ్యాపీ మూమెంట్ని నేను నా టీం అందరితో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
కీరవాణి గారిలో సంగీతం పట్ల ఆసక్తి మీరు ఎప్పుడు ఏ వయసులో గమనించారు?
మూడో ఏట,
ఎలా గమనించారు?
మూడో సంవత్సరంలో చిన్న ఒక ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్కి వెళ్ళి పంపిస్తూ ఉండేవాళ్ళం. ఒక పెక్యులర్ హ్యాబిట్ ఉండేది. వైజాగ్లో ఉండేవాళ్ళం. నేను కాంట్రాక్ట్ ఏదో చిన్న చిన్న బిల్డింగ్స్ రోడ్స్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు పుట్టాడు అక్కడ. 2.5 years third years వచ్చేసరికి ఒక స్కూల్లో జాయిన్ చేసాం. మా ఇంటి మీద నుంచి వెళ్ళేటప్పుడు సింహద్వారంలోంచి వెళ్ళేవాడు. బ్యాగ్ అయితే భుజాన్ని వేసుకుని, క్యారియర్ చిన్న బాక్స్ పట్టుకుని, కూడా సర్వెంట్ బాయ్ ఉండేవాడు. స్కూల్ దాకా రేపెట్టి వచ్చేవాడు. బట్ వీడు ఈ తన బ్యాగ్ నేనే మొయ్యాలని he will not allow him to carry. అలా వెళ్తూ అలా వెళ్ళేవాడు. సాయంత్రం వచ్చేటప్పుడు ఈ పక్కన ఇంకో గుమ్మం ఉండేది, లోపలికి వచ్చేది. ఆ గుమ్మంలోంచి లోపలికి వచ్చేవాడు. పొద్దున మార్నింగ్ వెళ్ళటం ఇది, రావటం అది. ఈ తలుపు తెరుస్తున్నా కానీ ఇందులోంచి ఎంటర్ అయ్యేవాడు కాదు. ఎందుకు అలా చేస్తున్నావు అంటే we don't know. ఆ సమాధానం కూడా చెప్పేవాడు కాదు. ఇది వెళ్ళటానికి అది రావటానికి అని వాడి ఉద్దేశం కావో తెలీదు, ఇదో పెక్యులర్గా. అలా వచ్చిన తర్వాత అక్కడ అవి ఒక కారిడార్, ఇది ఇలాంటి దాంట్లో ఇది ఇక్కడ కిచెను, ఇది మా అన్ని రూమ్లు అవి. ఇక్కడికి వచ్చి కూర్చుని వెళ్ళి అక్కడ బ్యాగ్ అక్కడ పెట్టి ఇంట్లో ఉన్న గ్లాసులు టీ కప్పులు అన్నీ పోగేసి దగ్గర పెట్టుకుని అన్నీ అలా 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 పెట్టి ఎక్కడ చూసి జలతరంగాన్ని వాయిస్తారు తెలుసా, కప్పులు గ్లాసులోనూ నీళ్లు పోసి ఒక లెవెల్ అలా చూస్తారు కదా, సా రీ గామా అని పలుకుతాయి అనమాట అవి. టాంగ్ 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 అని పలుకుతాయి అనమాట అవి. పెన్సిల్స్ తీసుకుని రెండు పెన్సిల్స్ చేత్తో పట్టుకుని అలా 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 వాయించేవాడు. అది ఎందులో స్వరం కొంచెం తేడా వస్తే, తక్కువ వస్తే కొంచెం నీళ్లు పోయటం, తేడా కొంచెం తీసేయటం, ఇలాగ వాడు అడ్జస్ట్ చేసుకుంటూ చూడటం చూస్తే నేను ఒకనాడు స్టన్ అయిపోయాను అనమాట. మీరు రోజు ఇలా చేస్తున్నాడండి అని మా ఆవిడ అందనమాట. నేను అవి ఫస్ట్ టైం చూశాను. నేను చూసేసరికి ఏంటి ఎక్కడ నేను నా పని మీద నేను బయటకు వెళ్తుంటాను కదా, ఇంటికి వచ్చేసరికి ఇది వినపడుతుంది ఎక్కడా అని లోపల చూస్తే వీడు ఒక్కడు ఇలా వాయించుకుంటున్నాడు.
అసలు ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది? ఏదో టీవీలో చూసుంటాడు అనుకుంటున్నాను అనమాట నేను. చూస్తే మాత్రం ఒక 3 ఏళ్ల కుర్రవాడు అలా చేయగలటం సామాన్యమా? అందరూ ఇలా చూసి అది కాపీ చేసిన వాడు అలా చేస్తున్నాడంటే అసలు ఎలా ఉంటుంది చెప్పండి అమ్మా. The first అది ఇచ్చి నాకు అప్పటి నుంచి oh is not an ordinary boy, is gifted, is a child prodigy అని అనుకుని చాలా మురిసిపోయాను. ఎత్తుకున్నాను, ముద్రెట్టాను, ముంచేసాను ముద్దులతో. నాకు సంగీతం అంటే ఇష్టం కాబట్టి బళ్ళి బళ్ళిరా బళ్ళి కూడా చాలా ఇష్టం, మమతల తల్లి కూడా చాలా ఇష్టం. ఆ మమతల తల్లి పాట రాసినప్పుడు నేను నా కోడలు వల్లిని ఊహించుకునేవాడిని. నేను వల్లి అంత మమకారం పిల్లలంటే.
ఎస్
తన కన్నబిడ్డలే కాకుండా ఒక పాపను పెంచుకుంది. ఎంత మమకారంతో పెంచిందో అసలు కళ్ళతో చూసిన వాళ్ళకే తెలుస్తుంది అది. ఒక అనాథ శిశువుని తెచ్చుకున్నంత మమకారం అంత ఒలకబోసేస్తూ ఉండేది. అందుకని మమతల తల్లి అంటే నా వల్లే నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ పాట రాసినప్పుడు వల్లిని ఊహించుకుంటూ ఆ పాట రాశాను నేను. అదంటే నాకు చాలా ఇష్టం. మమతల తల్లి ఒడి బాహుబలి లాలన తేలి శతధావరలి ఎదలో ఒక పాల్కడలి మదనం జరిగే స్థలి మాహిష్మతి వరక్షాత్రకులి జితశాత్రవ బాహుబలి.
సరే, ఈరోజు ఇండస్ట్రీలో రాజమౌళి గారు కానీ కీరవాణి గారు ఈ స్థాయికి రావడానికి ప్రధానంగా బీజం వేసింది మీరు. అయితే చాలామంది దర్శకులు ఉంటారు, సంగీత దర్శకులు ఉంటారు, కానీ వీళ్ళు వైవిధ్యంగా వెళ్తూ ఉంటారు ఇండస్ట్రీలో. ఇది కారణం ఏంటంటారు మీరు? మీరు గమనించినప్పుడు ప్రతి సినిమా సక్సెస్ అవుతుంది, కీరవాణి గారి ప్రతి పాట కూడా ఎంతోమందిని ఆకట్టుకుంటుంది, దీనికి కారణం ఏంటంటారు?
డెడికేషన్. రాజమౌళికి సినిమా తప్ప ఇంక రెండోది లేదు. Completely is dedicated to his picture. He has no other avocation. ఏమీ లేదు అసలు, ఏ వ్యసనం లేదు నాకు తెలిసి. ఒక స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఏదీ లేదు. అందరూ కలిసి ఒకే ఒక పేకాట అనేది ఒక వ్యసనం అని అనుకుంటే అది వ్యసనం కాదు, సరదాగా పాస్ టైం కింద మా ఫ్యామిలీ మెంబర్లు అందరూ ఆడ మగ అందరూ కూర్చుని ఆడుకుంటారు. ఇలా పరుపులు వేసుకుని అందరూ ఇలా కూర్చుని ఏదైనా పండుగ వచ్చినా ఏదైనా గ్యాదరింగ్ టైం వచ్చినా ఓ 10-12 మంది నా కొడుకులు కూతుళ్ళు వీళ్ళు అందరూ కూర్చుని కార్డ్స్ ఆడుకుంటూ ఉంటారు. అది తప్ప అది కూడా ఆడు మధ్య మధ్యన డ్రాప్ చేసి ఇలాగ వాడు ఇప్పుడు నడుస్తున్న సినిమా గురించి ఆలోచించుకుంటుంటాడు. వాడు పడుకుంటే సినిమా, మెలుకుంటే సినిమా, అన్నం తింటే సినిమా, తాగితే cinema. He drinks picture, he eats picture, he sleeps picture. That is Rajamouli. అంత డెడికేటెడ్ పర్సన్ని నేను ఇంకొకరిని చూడలేదు. నాకు ఉంటుంది, కానీ నాకు వేరే రకరకాలుగా ఉంటుంది. నాకు కూడా కాసేపు ఇలా కాసేపు సంగీతం వాయించుకుంటాను, కాసేపు ఏదో రాస్తాను, కాసేపు బొమ్మలు వేసుకుంటా.
ఆస్కార్ ప్రకటించిన తర్వాత మీరు మాట్లాడారా కీరవాణి గారితో? ఏం చెప్పారు,
రాత్రి నాకు అందలేదు ఫోను. ఇవాళ మధ్య 11 గంటలకు ఎప్పటికో మాట్లాడాడు తనే ఫోన్ చేసి.
ఏమన్నారు?
నా ఫోన్ తనకు అందలేదు. చాలా తక్కువ మాట్లాడుకున్నాం మేము. ఎప్పుడు మాట్లాడుకున్నా, ఎప్పుడు కలుసుకున్నా ఓం నమః శివాయ అంటుంది తనకు అలవాటు, మాకందరికి అలవాటు. తనకు అది అలాగే అనుకున్న తర్వాత మొత్తాన్ని సాధించావు నాన్న అన్నాను నేను. అంటాడు, చిన్న నవ్వు నవ్వుతాడు. రాజమౌళి అంతే, ఏదైనా ఏ సక్సెస్ కూడా తలకెక్కినట్టు కనిపించదు ఎక్కడా కూడా. అది నెత్తి మీద నాకు వజ్ర కిరీటం ఉన్నదన్న ఫీలింగ్ రాజమౌళిలో నేను ఎప్పుడు చూడలేదు, కీరవాణిలోనూ ఎప్పుడు చూడలేదు. అలాగే సామాన్యంగా అతి సామాన్యంగా అలిసిపోయాను నాన్నగారు, మళ్ళీ రేపు పగలు మాట్లాడతా అన్నాడు. అలాగే నాన్న అన్నాడు.
Thank you so much sir, thank you once again. Rajamouli, Keeravani ముఖ్యంగా వీరిద్దరిలో సినిమా అంటే వీరికి రోజు కూడా వాళ్ళు తిన్నా నిద్రపోయినా ఏం చేస్తున్నా కానీ ఆ ప్రపంచం అంతా కూడా సినిమానే కనిపిస్తుంది. అంత డెడికేటెడ్గా వీళ్ళు పనిచేస్తారు కాబట్టి ఈరోజు కంటిన్యూగా విజయం సాధిస్తున్నారని చెప్పి కూడా ముఖ్యంగా కీరవాణి తండ్రి శివశక్తి దత్తా చెప్తున్నారు. శేష ABP Desam, Hyderabad.